హలో అండి, welcome back to our channel SreeluConcherla. ఇవి వచ్చేసి ఎంగేజ్మెంట్ శారీస్ అండి. మనకి కస్టమర్ అయితే పంపించారు. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ లైట్ పెసర colour and brick red colour combination, big border అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. దీనికి మనమైతే పెళ్లి కూతురు ఎంగేజ్మెంట్ శారీ కదండి, మగ్గం వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు. మగ్గం వర్క్ అయితే వేసానండి నేనైతే. చూడండి మగ్గం వర్క్ ఎలా ఉందో. కింద బార్డర్ ప్రకారంగా మనమైతే తీసుకున్నాం, బ్లౌజ్ తీసుకున్నాము. బ్లౌజ్ అయితే మొత్తం cut work cut work threading ఇచ్చేసి మొత్తం బీడ్స్ బీడ్స్ వర్క్ అయితే ఇచ్చానండి. హ్యాండ్స్ కూడా మొత్తం కూడా హెవీ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా కింద హ్యాంగింగ్స్ అయితే ఉన్నాయండి. చూడండి వర్క్ పరంగా కూడా చాలా నీట్ గా ఉంది వర్క్. ఎంగేజ్మెంట్ బ్లౌజ్ అండి. రెగ్యులర్ కస్టమర్స్ మనకైతే వీళ్ళు. ఇగోండి వర్క్ బ్యాక్ పోర్షన్ అయితే ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ పోర్షన్ అయితే ఈ విధంగా ఉంటుంది. మన దగ్గర మగ్గం వర్క్ కూడా అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా కావాలి అన్నా కూడా ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చితే వర్క్ నచ్చే నచ్చినట్లయితే కనుక మనం ఇదే వర్క్ మళ్ళీ చేయించుకోగలుగుతాము. మగ్గం కూడా అవైలబుల్ గా ఉందండి. ఇది ఇది ఒక ప్యాటర్న్. ఫస్ట్ ఎంట్రన్స్ లో ఈ శారీ కట్టుకొని కూర్చుంటాను అని చెప్పేసి ఈ శారీ అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా రామా గ్రీన్ కలర్, కింద బార్డర్ ఉంది. సింపుల్ గా కావాలి, నాకు హెవీ వద్దు, అసలు నేను వేసుకోను అని అంటే, మగ్గం కూడా వేసుకోను అంటే నేను కొంచెం అది అడిగేసి పెళ్లి కూతురు అంత మాత్రం హెవీ ఉండకపోతే ఎట్లా నేను వేసాను. దీనికి వచ్చేసరికల్లా అయితే మొత్తం ప్రింటెడ్ వచ్చిందండి. బ్యాక్ అంతా కూడా ప్రింట్ వచ్చేసింది, నడుము కూడా వర్కే వచ్చేసింది, ప్రింట్ వర్క్. హ్యాండ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, ఇదంతా ప్లెయిన్ ఇచ్చేసేసి కింద కూడా ఒక హ్యాంగింగ్ లేస్ అయితే ఒక పాట్ అయితే ఇచ్చానండి. మరీ సింపుల్ గా ఉంటుంది, హ్యాండ్స్ కి హ్యాంగింగ్స్ అయినా పెడతాను నానా అని హ్యాంగింగ్స్ అయితే ఈ విధంగా పెట్టాను. సింపుల్ గా అయితే చాలా సింపుల్ చాలా సింపుల్ అంటుంటే ఈ విధంగా అయితే <laughs> సింపుల్ గా అయితే చేసి ఇచ్చాను. ఇది వచ్చేసి ఈ శారీ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ సిస్టర్ దండి. తను కూడా ఈ శారీ ఇచ్చారు. పింక్ కలర్ చాలా బాగుంది, దాని గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ టూ కలర్ కాంబినేషన్ అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. దానికి వచ్చేసి వారైతే ఈ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు. చాలా సింపుల్ వర్కే సెలెక్ట్ చేసుకున్నారు. ఇది కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. నేనైతే పింక్ కలర్ ఇచ్చేసేసి గోల్డ్ జరీ అయితే ఇచ్చానండి. అవుట్ పుట్టింగ్ అంతా కూడా, అవుట్ లైన్ అంతా కూడా గోల్డ్ జరీ ఇచ్చాను. చాలా నీట్ గా ఉంది వర్క్ అయితే, చాలా బాగుంది, చూసేయండి. మొత్తం బ్లౌజ్ అంతా కూడా బూటీ వచ్చింది. హ్యాండ్కి వచ్చేసి డబల్ బార్డర్ వచ్చేసరికి మంచి లుక్ అయితే, రిచ్ లుక్ అయితే ఉందండి. చాలా హెవీగా అనిపిస్తుంది. సింపుల్ డిజైన్ అయినా కూడా హెవీగా అనిపిస్తుంది చూడండి. ఇలాంటి వర్క్స్ ఎవరికైనా కావాలి అన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మన దగ్గర వేయించుకోకపోయినా సరే మీ టైలర్స్ దగ్గర నచ్చితే చూపించుకొని వేయించుకోండి. కలర్ పరంగా, కలర్ కాంబినేషన్ ప్రకారంగా ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
సేమ్ శారీ అండి, వాళ్ళ మదర్ కూడా సేమ్ శారీ తీసుకున్నారు. ఎల్లో అండ్ గ్రీన్ కలర్, అంటే orange shade, orange and green colour. తనకు వచ్చేసి వాళ్ళు ఈ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారండి. ఈ వర్క్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. బ్యాక్ పోర్షన్ అంతా కూడా రౌండ్ వచ్చేసి చిన్న చిన్న బూటీస్ ని అక్కడక్కడ నేను వేసాను బూటీస్. ఫ్రంట్ వచ్చేసరికల్లా ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ కూడా హెవీగా కావాలి అనేసి నేనే బూటీస్ పార్ట్ కొంచెం హెవీగా ఇచ్చాను. ఈ విధంగా అయితే ఉంది. సింపుల్ సూపర్ హెవీ లుక్ అయితే ఉంది. శారీలో కలర్ అంతా కూడా ఆరెంజ్ ఇచ్చేసి అవుట్పుట్ అంతా కాడ అంతా కూడా ఇదంతా కూడా జెరీ థ్రెడ్ అయితే యూస్ చేశానండి. ఇదంతా కూడా ఒక సెట్ ఎంగేజ్మెంట్ సెట్ అండి. మళ్ళీ వీళ్ళ మ్యారేజ్ సెట్ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి. వర్క్స్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్ లో కామెంట్. మన ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. మీ మీరు చూస్తూ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నచ్చినట్లయితే కనుక ఈ వర్క్ నచ్చితే వర్క్ వర్క్ నచ్చితే వర్క్ నైస్ అని చెప్పేసి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you so much అండి. బాయ్.